హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. ఈరోజు నేను మా గార్డెన్లో లోటస్ చూపిస్తానండి. చూడండి ఎంత పెద్ద ఫ్లవర్ అండి అసలు. చూడండి స్టెమ్ చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. ఇది నేను హండ్రెడ్ రూపీస్ టబ్బులో పెట్టానండి. చూసారా, చెరువులో అయితే ఎంత పెద్దగా వస్తుందో అంత పెద్దగా వచ్చింది చూడండి. ఫ్లవర్ చూడండి బాగుంటుందండి. ఇది పింకు, వైట్ కూడా మీకు ఆల్రెడీ నేను పెట్టానండి వైట్ పఫ్ అని అప్పుడు. ఇది పింక్ పఫ్ అండి, చాలా బాగుంటుంది చూడండి అసలు. ఈ మధ్యలోది సీడ్ పాట్ అండి. ఇంకా మొగ్గలు ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ ఒక మొగ్గు ఉంది. ఆకులు కూడా చూడండి పెద్ద సైజులో వస్తాయండి. ఇక్కడ చిన్ని మొగ్గ ఇప్పుడే స్టార్ట్ అవుతుందండి. అదిగోండి అక్కడ ఆకు కింద. ఇది వచ్చేసి వైట్ పఫ్ అండి. ఆల్రెడీ మీకు ఈ ఫ్లవర్ పెట్టాను నేను వీడియోలో. ఇదిగోండి ఇవి సీడ్స్ తయారవుతున్నాయండి. అసలు చూడండి ఎంత పెద్దగా ఉంది అసలు, చాలా బాగుంది. దగ్గర నుంచి చూడండి. ఇవి అండి సీడ్ పార్ట్స్, ఇవి ఇవి సీడ్స్ ఇవి. అసలు చాలా బాగుందండి ఫ్లవర్. ఇది వచ్చేసి అమెరికా మేలి అండి. అది వచ్చేసి వైట్ పఫ్ అండి. ఈ బాటిల్స్ ఎందుకు కట్టానా, కోతులు అండి. కోతులు వచ్చినప్పుడు ఈ తీగలు ఇలా లాగంగానే మోగుతున్నాయని వెళ్ళిపోతున్నాయండి తెంపకుండా. లేకపోతే వచ్చిన మొగ్గలు వచ్చినట్టే తెంపుతున్నాయండి. ఈ తీగ ఇట్లా సౌండ్ కాగానే అవి బాటిల్స్ మోగుతున్నాయి, అప్పుడు అవి భయపడి వెళ్ళిపోతున్నాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.